హీరో అల్లు అర్జున్ ఇంటిపై ఓయూ జేఏసీ ఆధ్వర్యంలో పలువురు రాళ్లు దాడి జరగడంతో అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఇరవై నాలుగు గంటలుగా telangana లో allu arjun టాపిక్ మాత్రమే వైరల్ అవుతుంది. ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి, telangana పోలీసులు కూడా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన సంఘటన గురించి ప్రజలకు తెలిపారు. అయితే కొంత సమయం క్రితం అల్లు అర్జున్ పై ఏసీపీ విష్ణుమూర్తి ఇదే సమయంలో తీవ్రంగా స్పందించారు. అల్లు అర్జున్ డబ్బు మదంతో పోలీసుల మీద అవాకులు చవాకులు పేలుతున్నారని ఆయన అన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని, లేదంటే తోలు తీస్తామంటూ వంటి అభ్యంతరకరమైన కామెంట్లు ఆయన చేశారు. సినిమా వాళ్ళ దుస్తులు ఊడతీస్తామంటూనే జూబ్లీహిల్స్ ఏరియాలో ఇంటి కోసం అంత డబ్బులు ఎక్కడవని ప్రశ్నించారు. మరోవైపు అల్లు అర్జున్ ఇంటిపై రాళ్లతో కొందరు దాడి చేయడం వంటి ఘటనలు జరిగాయి. ఆపై కాంగ్రెస్ నేతలు, ఇతర పార్టీ నేతలు కూడా allu arjun టార్గెట్ గా కామెంట్లు చేస్తూ ఉండటంతో సోషల్ మీడియా అట్టుడికిపోతుంది. దీంతో allu arjun అభిమానులు కూడా తమ వర్షన్ ను సోషల్ మీడియా వేదికగా తెలుపుతున్నారు. Stop cheap politics on Allu Arjun అనే హ్యాష్ ట్యాగ్ వైరల్ అవుతుంది. కేవలం ఒక్క గంటలోనే రెండు లక్షల పైగా ఈ హ్యాష్ ట్యాగ్ తో ట్వీట్లు వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ ఇంటిపై రాళ్ల దాడి జరగడంతో ఆయన మామ చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి చేరుకున్నారు. దాడికి సంబంధించిన వివరాలను అక్కడ సెక్యూరిటీకి వారిని అడిగి తెలుసుకున్నారు. అయితే దాడి జరిగిన సమయంలో బన్నీ ఇంట్లో లేరని తెలుస్తుంది. దీంతో ఆయన పిల్లలిద్దరూ ఆందోళన చెందడంతో వెంటనే చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి రావడం జరిగింది. ఆపై వారిని తన ఇంటికి తీసుకువెళ్లారు. అల్లు అర్జున్ ఇంటిని ముట్టడించిన వారిపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో అల్లు అరవింద్ ఫిర్యాదు చేశారు. దీంతో వారు అక్కడికి చేరుకొని కొందరిని అదుపులోకి తీసుకున్నారు. బన్నీ ఇంటి గోడలెక్కి రాళ్లు విసిరిన ఎనిమిది మంది ఓయూ జేఏసీ నేతలను అదుపులోకి తీసుకుని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. దాడి నేపథ్యంలో అల్లు అర్జున్ నివాసం వద్ద పోలీస్ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు.